చెప్పనటువంటి శాస్త్రం ఏదీ లేదు. ప్రతి ఒక్క దానిలో ధర్మములోను, శాస్త్రములోను, ఆచారాలలోను ప్రతి ఒక్క దానిలో గోవు యొక్క విశిష్టత చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే గోవు అంటేనే ముక్కోటి దేవతలు ఉన్నటువంటి ఒక గొప్పనైనటువంటిది ఏ వ్యవస్థ ఉందంటే అది కేవలం గోవు మాత్రమే. అంత పుణ్యమైనటువంటి ప్రదేశం ఎక్కడ ఉంది అంటే అది గోవులో మాత్రమే ఉంది. ఎందుకంటే గోవు అంటే ఆవు. ఈ యొక్క ఆవులో ఉన్నటువంటి ముక్కోటి దేవతల సముదాయము ఆ ఆవు యొక్క ఆకారంలో ప్రతి ఒక్క భాగంలో ఆవుకు అణు అణువున ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆవు పొదుగులో గోమాత ఉంటుంది, కామధేనువు. అదే రకంగా ముఖంలో బ్రహ్మదేవుడు ఉంటాడు, కడుపులో విష్ణుమూర్తి ఉంటాడు, అదే రకంగా శివుడు ఉంటాడు, అమ్మవారు కొలువై ఉంటుంది, సరస్వతీమాత. ఇలా ముక్కోటి దేవతల యొక్క ఆవాసము గోమాత అని అన్నారు. అంటే గోమాత అంటే ఏంటి?